మధ్యప్రదేశ్లో రత్లాం అనే ఒక ప్రాంతంలో ఒక దురాచారం కొనసాగుతుంది. అదేంటంటే వ్యభిచారం. ఆ వ్యభిచారం పేరుతో సొంత ఇంటి వాళ్ళే విటులను తీసుకొచ్చి ఇక్కడ అమ్మాయిల ముందు పండబెడుతున్నారు. అది కూడా తండ్రి లేదా అన్నదమ్ములు లేదా సొంత మేనమామలు ఎవరైనా సరే విటులను బయట నుండి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి రెండు వందలు మూడు వందల రూపాయలు తీసుకొని ఇక్కడ బేరాలు చేయడం అనేది చాలా దరిద్రమైనటువంటి వ్యవస్థ ఇక్కడ కొనసాగుతుంది. దీని గురించి ఒక అమ్మాయి ధైర్యం చేసి బయటకు వచ్చి ఇప్పుడు భోపాల్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇక్కడ బచ్చాడ అనే ఒక తెగ ఉంది. ఈ తెగ అప్పుడెప్పుడో పూర్వం ఈ వ్యభిచారం చేసి జీవించేదట. అయితే ఇప్పుడు పురుషులు కూడా పనిచేయడానికి బద్దకించి ఈ యొక్క వ్యభిచారాన్ని కొనసాగిస్తున్నారు. కొంతమంది ఏమొచ్చేసి మానేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే వ్యభిచారాన్ని కొనసాగించేస్తున్నారు. ఇక్కడ పురుషులు పనిచేయడానికి అస్సలు ఇష్టపడరంట. కూతురు పద్నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత, అదే మెచ్యూర్ అయిన తర్వాత ఈ యొక్క ఊబిలోకి దింపేస్తున్నారంటూ ఒక అమ్మాయి వచ్చి భోపాల్ పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేయి ఒక అమ్మాయి ధైర్యంగా భోపాల్ పోలీసుల దగ్గరికి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇప్పుడు ఇది బయట ప్రపంచానికి తెలిసింది. ఈ బచ్చాడా తెగలో ఈ పురుషులు పనిచేయకపోవడం వల్ల రెండు వందలకి మూడు వందల రూపాయలకి విటులను తీసుకొస్తున్నారు. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, ఎప్పుడో పూర్వం మా కుటుంబీకులు ఇలాంటి ఆచారం చేశారని వాళ్ళు పనిచేయడం ఇష్టం లేక మమ్మల్ని మళ్ళీ అదే ఊబిలోకి దింపేస్తున్నారు. మాకు బయట ప్రపంచంలో మంచిగా పని చేయాలని ఉంది, మేము చదువుకోవాలని ఉంది, కానీ మమ్మల్ని ఇలా చదవనివ్వడం లేదు. కేవలం ఈ వృత్తి కోసమే మమ్మల్ని కంటున్నారు, పెంచుతున్నారు. ఈ వృత్తిలోకి తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్లుగా మమ్మల్ని వాడుకుంటున్నారు. అది కూడా మా తండ్రి, మా తమ్ముడు, మా మామ వీళ్ళే బేరాలు మాట్లాడి తీసుకొస్తున్నారని చెప్పడంతో అక్కడ ఆ భోపాల్ పోలీసులు అది జిల్లా కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ చేస్తే జిల్లా కలెక్టర్ ఇప్పుడు అది ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రభుత్వం అమ్మాయిని సేఫెస్ట్ ప్లేస్లో దాసి ఇప్పుడు దాని మీద ఆపరేషన్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఇంకా ఇక్కడ విషయం ఏంటంటే రత్లాం పోలీసులు ఈ యొక్క కేసుని నమోదు చేసుకోవడం లేదు. ఎన్నోసార్లు అమ్మాయిలు ధైర్యం చేసి రత్లాం పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్తే వాళ్ళు డబ్బులు తీసుకొని మళ్ళీ మగవాళ్ళకే సపోర్ట్గా ఉంటూ ఈ వీళ్ళని అప్పచెప్పేసే వాళ్ళంట. దానివల్ల రత్లాం పోలీసులకు కాకుండా ఈసారి భోపాల్ వరకు వచ్చి భోపాల్ పోలీస్ స్టేషన్లో ఒక అమ్మాయి ధైర్యం చేసి ఈ యొక్క ఫిర్యాదు ఇవ్వడంతో దీని గురించి బయట ప్రపంచానికి తెలిసింది.